ఈ ఒక్క పని చేస్తే మీకు బంగారమే బంగారం. ఒక దీపం వెలిగించడం వల్ల అదృష్టం తలుపు తట్టుతుందని మీకు తెలుసా? దశాబ్దాలుగా తంత్రశాస్త్రంలో ఒక రహస్య సాధన ఉన్నది. అది గుప్త దీపతంత్రం. విగ్రహాలు అవసరం లేదు, పూజా సామగ్రి అవసరం లేదు. ఒక దీపం, ఒక మంత్రం, ఒక రాత్రి చాలు. అది చేస్తే లక్ష్మీశక్తి నెమ్మదిగా మీ ఇంట్లోకి వస్తుంది. విధానం చెప్పండి. శుక్రవారం రాత్రి లేదా పౌర్ణమి రాత్రి ఈ విధంగా చెయ్యాలి. రాత్రి 9 గంటల తర్వాత బాత్ తీసుకుని పవిత్రంగా కూర్చోవాలి. ఒక చిన్న గుమ్మడికాయ ముక్క తీసుకుని దానిపై పసుపు, కుంకుమ పెట్టాలి. దాని పక్కన ఒక చిన్న మట్టి దీపంలో నెల్లిపోసి దీపం వెలిగించాలి. దీపం ముందు కూర్చుని ఈ మంత్రాన్ని 27 సార్లు మౌనంగా జపించాలి. ఓం శ్రీం హ్రీం తీం మహాలక్ష్మ్యై నమః. దీపం పూర్తిగా అరిగిపోతూ ఉండగా మనసులో ఒక కోరికను ఆలోచించాలి. దీపాన్ని ఆరిపోయే వరకు డిస్టర్బ్ చేయకండి. అది అయిపోయిన తర్వాత గుమ్మడికాయ ముక్కను చెట్టు దగ్గర లేదా టిఫిన్ పెట్టే పళ్ళెం దగ్గర ఉంచండి. ఫలితాలు ప్లస్ విశ్వాసం. ఈ తంత్రం ఒక అద్భుతమైన ధన ఆకర్షణ తంత్రం. దీనిలో విశ్వాసం ఉంటే ఊహించని మార్పులు జరుగుతాయి. కొంతమందికి అప్పులు తీరుతాయి, మరికొంతమందికి కొత్త ఆదాయ మార్గాలు ప్రారంభమవుతాయి. ఇది ఒక రాత్రి సులభంగా చేసే పనే అయినా శక్తి మాత్రం అపారమైనది. ఈ గుప్తదీపతంత్రం మీ జీవితం మారుస్తుందని మా నమ్మకం. మీరు చేస్తే కామెంట్లలో రిప్లై ఇవ్వండి. మీ అనుభవం మరొకరికి మార్గం కావచ్చు. Varahi Sharanam.